Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ని తయారు చేయడానికి ముందుగా మీడియం సైజ్ రెండు మామిడి పండ్లని తీసుకోండి. ఈ మామిడి పండ్లకు పైన ఉన్న తొక్కునంతా తీసేసుకున్న తరువాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు చిక్కటి పాలని వేసుకోండి. ఇక్కడ నేను మొత్తం త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలని వేశానండి. ఈ పాలలోకి మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా పంచదారని వేసుకోండి. ఈ పాలని బాగా మరిగించాలండి. మనం తీసుకున్న రెండు గ్లాసుల పాలు ఒక గ్లాస్ అయ్యేంత వరకు దీన్ని బాగా మరిగించండి. ఇలా బాగా మరిగించినప్పుడు మనకి పాల యొక్క కన్సిస్టెన్సీ కూడా కాస్త చిక్కగా అవుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి పాలు కూడా బాగా చిక్కగా అయ్యాయి. అలాగే క్వాంటిటీ కూడా తగ్గింది. మనం తీసుకున్న రెండు గ్లాసుల పాలు ఇలాగా ఒక గ్లాస్ అయ్యాయండి. ఈ విధంగా మరిగించాలి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మనం తీసుకున్న మామిడి పండ్లు తీయగా ఉంటే షుగర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ పుల్లగా ఉంటే ఎక్స్ట్రాగా పంచదారని యాడ్ చేసుకొని దీన్ని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోండి. ఇందులోకి వాటర్ని ఏమీ యాడ్ చేయకూడదండి. ఏమీ యాడ్ చేయకుండా ఇలాగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా బ్లెండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు పేస్ట్లోకి మనం ముందుగా కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలండి. దీని మీద మూత పెట్టేసి ఒక నిమిషం పాటు దీన్ని బాగా బ్లెండ్ చేసుకోండి. దీన్ని బాగా బ్లెండ్ చేసుకున్న తరువాత ఫైనల్గా దీని యొక్క కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్ తీసుకోండి. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు పేస్ట్ని ఈ బాక్స్లోకి వేసేసుకోండి. అన్ని వైపులా ఈక్వల్గా వచ్చేలాగా దీన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ సమ్మర్లో పిల్లలు ఎప్పుడైనా ice cream అడిగినప్పుడు ఇలాగా మ్యాంగో ఐస్ క్రీమ్ని మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ice cream చేసుకునే మౌల్డ్ ఉంటే అందులో వేసుకొని కూడా ఈ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని మీద టైట్గా ఉండేలాగా ఇలాగా మూత పెట్టేయండి. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో తక్కువ అంటే మినిమం పదిహేను గంటల పాటైనా పెట్టాలి. అప్పుడే మనకి ice cream రెడీ అవుతుందండి. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనకి ice cream రెడీ అయిపోయింది. దీన్ని స్కూపర్తో కానీ లేదంటే కూర వేసుకునే గరిటెతో కానీ ఇలాగా ఐస్ క్రీమ్ని తీసుకొని సర్వ్ చేసుకోండి.
ఈ ఐస్ క్రీమ్లోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. ఈ డ్రై ఫ్రూట్స్కి బదులుగా మనం టూటీ ఫ్రూటీని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఐస్క్రీమ్ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.